నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం మణికంఠ గారు.
ఆగస్టు మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి మీన్స్ క్యాన్సర్, you know. ఆ కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు. ఈ అష్టమంలో రాహు ఉండడం వల్ల డిప్రెషన్, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
దేనివల్ల వస్తుంది అంటారు గురు?
ఫర్ నో రీజన్, రీజన్ ఉండదు. ఇది నెలంతా ఉంటుంది. కాబట్టి వీసాకు అప్లై చేస్తాం, రాకపోతే బాధ, వస్తే కూడా టెన్షన్. పెళ్లి చూపులకి వెళ్తాం, పెళ్లి కూతురికి నచ్చితే బాధ, నచ్చకపోయినా కూడా టెన్షన్. ఎందుకు? ఇంకా మంచి పెళ్లి కూతురు వచ్చినేమో అని పక్కవాడికి చెప్తాడు, పిన్ని చెప్తుంది. మా స్టూడెంట్ ఒకడు ఉన్నాడు, పెళ్లి చూపులకి వాడితో పాటు నేను కూడా వెళ్ళాను, మా ఫ్రెండ్తో కూడా పెళ్లి చూపులకి వెళ్తే ఆ పెళ్లి కూతురు, this fellow is not talking, this man is talking nicely, మీకు అయిపోయింది నా పెళ్ళి అని అడిగింది. నేను చెప్పాను, నేను పెళ్ళి చేసుకోనమ్మా, I'm under the worship, I'm under the service of goddess Durga అని చెప్పాను. సో మణికంఠ గారు, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అన్ని విధాలైనటువంటి పనులు కూడా అయిపోతాయి, ఎక్కడ అడ్డంకు లేదు.
పెండింగ్ పనులే ఉండవంటారా?
పెండింగ్ పనులు ఏముండవు, కాకపోతే కొంచెం శ్రమతో కూడినటువంటి పనులుగా, విధానాలుగా అవుతాయి. సో ఇప్పుడు విద్యార్థులు చదువుతారు, బ్యూటిఫుల్గా చదువుతారు, మార్కులు వస్తాయి, బట్ స్టిల్ ఇంకా ఎక్కువ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ అష్టమ రాహు ఆపుతాడు. అసలు మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, if these people they fall in love with this friends అనో ఇదో లవ్లో పడ్డారనుకోండి, మెంటల్ వాళ్ళు అయిపోతారు వీళ్ళు. Because అష్టమరాహు ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంటే సోలోగా ఉండాలి, ఒక్కడే ఉండాలి, ఎవరి జోలికి వెళ్ళకూడదు. కాబట్టి రైతులు లవ్ మ్యారేజెస్ రైతులకి. నెక్స్ట్ పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. కమిషన్ ఏజెంట్స్ అద్భుతంగా రైజ్ అవుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. విద్యార్థులకి మార్కులు పాపం తగ్గుతాయి. అండ్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం క్యాంపస్ ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో they will select అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ కర్కాటక రాశి వారికి మనకి కుజుడు, కేతువు, రవి ముగ్గురు కలిసి సింహరాశిలో పిశాచి యోగాన్ని ఇస్తున్నాడు. సో రవి వచ్చాడు కాబట్టి కొంచెం ఎనర్జీస్ని డౌన్ చేస్తాడు.
ఇంపాక్ట్ ఉంటుందంటారా పిశాచి యోగం?
పిశాచి యోగం అంటే ఏం లేదు, పెళ్ళం పక్కన పడుకుంటాడు, బావ అని అరుస్తాడు ఒకసారి, అంటే పిశాచి దెయ్యం. అండ్ you know అది ఎందుకంటే దెయ్యాలు పడతా ఉంటాయి చాలా మందికి, పీక నొక్కుతున్నట్టుగా ఉంటుంది, అండ్ ఈ యొక్క మంచం ఊగుతున్నట్టుగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇవి సత్యాలు, నగ్న సత్యాలు.
ఎప్పుడు ఎంతకాలం ఉంటుందంటారు ఇంపాక్ట్?
ఈ నెలంతా ఉంటుంది. సో ఈ యొక్క దెయ్యాలు అనేవి అందరూ చెప్తారు, నిజంగా దెయ్యం కనబడితే తెలుస్తుంది. దెయ్యాలు లేవు, దెయ్యాలు లేవంటాడు. దెయ్యాలు కనబడితే ఆవిడ ఉంటాడో ఉండడో అప్పుడు తెలుస్తుంది. మొత్తం రూములన్నీ లైట్లు తీసేసి జనాలందరినీ అవన్నీ ఉంచను, ఎంత ధైర్యం వస్తాడో తెలుస్తుంది. సో ఆ పిశాచ టైప్ ఆఫ్ బాధలు, ఆ బాధలు అంటే వాళ్ళకి ఎక్కడో ఏకాంతంగా విసిరేసినట్టుగా మనసంతా నీరసంగా అలాగా ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు, పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ ఉంటాయో వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. వీళ్ళందరికీ కూడా.
వివాహ వ్యవస్థ ఎలా ఉండబోతున్నారు? ఏమైనా అనుకూల పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా?
కర్కాటక రాశి వారికి వివాహాలు అద్భుతంగా ఉన్నాయి. వివాహాలు అనేటటువంటిది చేసుకుంటారు, కానీ వన్ ఇయర్ జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండకుండా కనుక వాళ్ళ మామీ చెప్పింది, my sister చెప్పింది, my dad చెప్పాడు అంటే డైవర్స్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే because 12ంట్లో గురుడు ఉన్నాడు, లీగల్ మ్యాటర్స్లోకి ఈడ్ చేస్తుంది. మొన్నటిదాకా మిథున రాశి వారిని అందరినీ కూడా ఈడ్చేసింది. Now it's the turn of Karkataka Rasi. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇటువంటి వాళ్ళంతా కూడా. అండ్ అఫ్కోర్స్ కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ ఉద్యోగాల్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ప్రమోషన్స్ అండ్ ఉద్యోగాల్లో కూడా మనకి బ్రహ్మాండమైనటువంటి ఉన్నతి, కోరుకున్న చోటకి ఉద్యోగాలు ఇవన్నీ వస్తాయి.
సో ఏ వ్యాపారాల్లో వీళ్ళు పెట్టుబడి పెడితే బాగా కలిసి వస్తుంది అంటారు గురుగారు వీళ్ళు?
ఒక్క సాఫ్ట్వేర్ రంగం, ఒక్క ఎలక్ట్రిక్ రంగం, ఇవి తప్ప మిగతా అన్ని రంగాలలో కూడా కాసులు కాసులు కురుస్తాయి, ప్రొవైడెడ్ ఒళ్ళొంచి కష్టపడాలి. ఆ విధంగా పాల వ్యాపారం, నీళ్ళ వ్యాపారం, లిక్విడ్స్ వ్యాపారం, all the businesses, hotels and the restaurants, hostels, and hostels living in relations వచ్చేసినాయి ఇప్పుడు. అసలు ఆ బిజినెస్ బంగారు కాసులను పండిస్తుంది. This is what is this? This is Kaliyuga. Kaliyuga is Kamayuga. అందువలన any business which leads to alcohol, wine shops వాళ్ళు, ఒక ఛానల్ వాళ్ళకి నేను చూశాను, 5 వైన్ షాప్స్ ఉన్నాయి. ఒక పొలిటీషియన్ నేను చూశాను, ఒక పెట్రోల్ బంకే ఉంది, 10 వైన్ షాప్స్ ఉన్నాయి. ఎనీ హీరోని తీసుకోండి మీరు, ప్రతి ఒక్కరికి రెస్టారెంట్స్ బిజినెస్లు అండ్ పబ్స్. సో ఈ బిజినెస్లో కామన్ మ్యాన్కి రానివ్వకుండా ఎందుకు ఆపుకోవాలి? ఎవరు ఆపారు? మీ మంచి కోసం జ్యోతిషాలు చెప్తుంటే మా పంతుల్స్ అందరినీ తిడుతున్నారు, మీరు కామెంట్స్ పెడుతున్నారు. This is very very bad. వాళ్ళు మంచి కోసం నా మీద కూడా పెడుతున్నారు. అందుకే నేను డ్రెస్ మార్చేసి నీ దగ్గర కోట్ తీసుకొని నీ కోట్ వేసుకున్నాను. I don't feel shy to tell you no. మనకంట మన కస్టమర్స్, మనకి వాళ్ళ క్షేమం మనకు కావాలి.
గుడ్. karkataka rasi super ఉంది.
సొంత ఇంటికి ఎలా నెరవేరడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుంది వీళ్ళకి?
సొంత ఇల్లు కాసులు సంపాదిస్తే వస్తుంది. వాళ్ళ మామ్స్, వాళ్ళ డాడ్స్, వాళ్ళ అత్తగారులు, వాళ్ళ పెళ్ళాలు అందరూ కూడా ఇస్తారు. వీళ్ళ సంపాదన కూడా ఉంటుంది. సో డెఫినెట్గా సొంత ఇల్లు కట్టేస్తారు.
గురుగారు, ప్రజెంట్ సొసైటీలో అక్రమ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి మనం చూస్తున్నాం. సో ఈ పరిస్థితుల వల్ల వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు వచ్చే అవకాశాలు అని కనిపిస్తుంది వీళ్ళకి?
అక్రమ సంబంధాలు అనేటటువంటివి వీళ్ళందరూ కూడా karkataka rasi వాళ్ళు మోస్ట్ డిసిప్లిన్. ఉన్న సంబంధాలే సరిగ్గా లేవు, ఇంకా అక్రమ సంబంధాలే ఉంటాయి పాపం వీళ్ళకి. వీళ్ళకి వివాహాల్లో సగం మంది ఆడపిల్లల్ని వదిలేసిన మగవాళ్ళ కోసం మమ్మల్ని కాపరాలకు తీసుకెళ్ళంటారా మొగుడా అని కాంజుగల్ రైట్స్ మీద కేసులు వేశారు పాపం. కళ్ళు లేని పిల్లలు కూడా భర్తల మనస్సులు కరగడం లేదు, పాషాణాలు అయిపోయినాయి. తల్లి మీద మమకారంతో మా అమ్మని ఎలా అంటావా, మా చెల్లెల్ని నువ్వు సరిగ్గా చూడలేదు, అందుకని నో నువ్వు నాకొద్దు అంటే ఆనరబుల్ జడ్జి గారు ఉన్నారు, కోర్టులో ఉంది, ఆ బెంచ్ మీదకి వస్తే తర్వాత వాడు ఎలుకుంటాడు. అందువలన ఈ అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా karkataka rasi వాళ్ళకు ఉండవు. ఎంతసేపు కూడా వీళ్ళు డ్యూటీ మైండెడ్, వర్క్ ఆల్కహాలిక్, ఎంతసేపు పని పని పని. ఈ karkataka రాశిలో ఎవరు పుట్టారనుకుంటున్నాం? చంద్రబాబు నాయుడు, కేసీఆర్. అంటే వర్క్ల కోసం అంత డెడికేటెడ్గా చేస్తారని అర్థం. ఇలాంటివన్నీ ఉండవు వీళ్ళకి, ఇక మన karkataka rasi వాళ్ళకి.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటుందంటారు వీళ్ళకి?
రాహు ఉన్నాడు కదా, అందువల్ల రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, ముందు వ్యక్తిగత జాతకాలు చూపించుకోవాలి మన చేత, లేకపోతే మనం అన్ని రెమెడీస్ చెప్పం వాళ్ళకి. మరి వాళ్ళకి ఇప్పుడు రెమెడీస్ అష్టమ రాహు ఉన్నాడు. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి బోల్డు మంది పంపించాను, కావాల్సిన లైవ్లో మాట్లాడతాను నేను. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ చెప్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం, కేసీఆర్ గారు ఇచ్చారు కళ్ళని, ఆ కళ్ళు తాగేసి పిచ్చోడైపోయానని, జగన్ గారు మందు తాగేసి పిచ్చోడైపోయానని చెప్పేసి వాళ్ళు పాపం ఆ అబ్బాయి మామూలుగా అయిపోయాడు. అంటే అప్పుడే ముందే హెచ్చరించాను నేను, నాయన జాగ్రత్త, రాహు వచ్చేస్తున్నాడు అష్టమ స్థానంలో, బీ కేర్ఫుల్ అని. ఆడవాళ్ళు ఏం చేస్తారు పాపం, భర్తలు వినకపోతే. కాబట్టి ఈ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. మనమేం పెద్ద పెద్ద వాళ్ళనేం కోట్ల రూపాయలు అడగం మనం వాళ్ళు, విన్నావు నాయన. కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఆ అమ్మవారు బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది నాయన.
ఓకే, ఓవరాల్గా karkataka rasi వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు, thank you.